ప్రపంచ మహిళా దినోత్సవ సందర్భంగా ఇల్లందు పట్టణంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో మహిళా నాయకురాల్లో కేక్ కట్ చేసి మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు సిలివేరి సత్యనారాయణ, మహిళా అధ్యక్షురాలు ధనలక్ష్మి, రెండో వార్డు మాజీ కౌన్సిలర్ కట్కం పద్మావతి మాట్లాడుతూ ప్రభుత్వం మహిళలకు అనేక హామీలు ప్రకటించి వాటిని అమలు చేయకుండా విస్మరిస్తుంది అని, రాష్ట్ర వ్యాప్తంగా అనేక రాజకీయ మార్పులు జరుగుతున్న బీఆర్ఎస్ పట్ల మహిళలు విశ్వాసం ప్రకటిస్తూ పార్టీ వెన్నంటే ఉన్నారని, అధికార పార్టీ చేసే అక్రమాలను అడ్డుకుంటూ పోరాటాలు చేస్తామన్నారు. గతంలో మాజీ సీఎం కేసీఆర్ మహిళా సాధికారత కోసం కృషి చేసి కళ్యాణ లక్ష్మి వంటి ఆర్థిక ప్రయోజనం చేకూరే పథకాన్ని సమర్థవంతంగా అమలు చేశారన్నారు. కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు, బీఆర్ఎస్ మహిళా కమిటీ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు వీళ్ళ వీళ్ళది మహిళా దినోత్సవం కాబట్టి వీళ్ళందరూ కలిసి మనకు పార్టీ ఇవ్వాలి.
దనక్క దనక్క అందరినీ పిలిచి కేక్ పెట్టు. చెప్పాలి కదా.
మహిళా కమిటీ సభ్యులు రాని ముందు.
ఇటు చూడమ్మా,
అన్న అందరిని ఒక్కొక్కరిని ఒకటి పిలుస్తాను, కప్పంగానే పక్కకు పోతారు. అక్కడనే ఉండు.
వేరే వాళ్ళకి ప్లేస్ ఇవ్వండి.
పో బిందు పో, వరుసగా పోండి ఇక మీరు ఇటు నుంచి. అన్న ఇటు చూస్తానన్న కప్పుకుంటా ఒకసారి.
ఒక అమ్మాయి ఉంది, ఒక అమ్మాయి ఉంది.
ఇటు చూడన్నా,
మామ నమస్తే.
ఇటు చూడన్నా. అక్క ఇటు చూడు, ఇటు చూడాలమ్మా.
తారకేది దా ఇట్లా సర్పంచ్ అక్క, సర్పంచ్ అక్కేది.
అపర కొడుకు.
శుభాకాంక్షలు. బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి మన పార్టీ కార్యకర్తలు మహిళలందరికీ పేరు పేరున మన మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మన రాష్ట్రంలో ఈ మహిళా దినోత్సవ ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున మన ఇల్లందు పట్టణంలో మహిళా కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. ఈ సందర్భంగా మేము మహిళల్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఈరోజు రాజకీయ పరిణామాలు అనేకంగా మారినప్పటికీ, ఎన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ మన మహిళా కార్యకర్తలు, మన కౌన్సిలర్లు, అలాగే మహిళా కమిటీ నాయకులు ఎవరు కూడా చెక్కు చెదరకుండా మన పార్టీని పట్టుకొని పార్టీ యొక్క దిశానిర్దేశం మేరకే ఇలా మహిళా మన కార్యకర్తలందరూ కూడా ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఇలా ఒక్కొక్క మహిళ ఇల్లందు పట్టణంలో విరోచితంగా పోరాటానికి ఈరోజు అధికార పార్టీ యొక్క దాష్టికాల్ని వ్యతిరేకించి వారి యొక్క అక్రమాల్ని నిలువరించి అలా ముందుకు పోయేందుకు మన మహిళా కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం మనం పాల్గొనడం జరుగుతూ ఉంది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క మహిళా సాధికారతను సాధించేందుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఎట్టి పరిస్థితుల్లో మహిళల పట్ల అనుకూలంగా లేదు. ఇలా మహిళలకి అనేక తాయిలాలు ప్రకటించి అనేక హామీలు ఇచ్చి అలా మోసం చేసి ఇలా మళ్ళా మహిళలకు మేము ఏదో చేస్తామని చెప్పి కబుర్లు చెప్పడం జరుగుతూ ఉంది. ఈ మహిళలు చేసి మహిళల్ని మోసగించిన ప్రభుత్వము ఇలా దీనికి ఇంతకింతకు రేపు అనుభవించక తప్పదు. బీఆర్ఎస్ తరఫున మేము మహిళా మొత్తం మహిళా సమాజం వెనుక ఉండి వీళ్ళ యొక్క మొత్తం సమస్యల పట్ల వారి సాధికారత పట్ల తెలంగాణ రాష్ట్ర సమితి ముందు ముందుంటది. కేసీఆర్ గారి నాయకత్వంలో మహిళా సాధికారతని ముందుకు తీసుకెళ్లేందుకు మేమందరం ప్రయత్నం చేస్తాం. అలాగే కేసీఆర్ గారు మహిళా సాధికారతను ముందుకు తీసుకురావడానికి అనేక రంగాల్లో వారిని ముందుకు తీసుకురావడం, మహిళలు ఎక్కడ ఇబ్బంది పడద్దు, ఇలా మన ఆడబిడ్డ ఎక్కడ ఇబ్బంది పడదని చెప్పి కళ్యాణ లక్ష్మి అనే ఒక పెద్ద పథకాన్ని తీసుకొచ్చి లక్షలాది మంది యువతులని ఇలా మన ఈ యొక్క మహిళా దినోత్సవం సందర్భంగా వారికి ప్రత్యేకంగా కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నా.
అందరికీ నమస్కారం. ఇల్లెందు బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి, టౌన్ కమిటీ నుంచి మరియు కౌన్సిలర్ తరపు నుంచి, మా మహిళా టీం తరపు నుంచి కూడా మా ఇల్లెందు మండలం ఇల్లెందు మండలం కావచ్చు, గ్రామం కావచ్చు, అన్ని గ్రామాల నుంచి కూడా అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఈరోజు మహిళలము ఇంతమంది ముందుకు వచ్చి ఇంత సంతోషంగా జరుపుకుంటున్నాము అంటే మాకు తెలిసినంత అయితే మా టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం అని మేము అనుకుంటున్నాము. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన కాంచి మహిళలు ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి అన్నిట్లో భాగస్వాములయ్యి ప్రతి వాళ్ళు కూడా ముందుకు వచ్చి చాలా లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు మన గ్రామంలో కానీ ఎక్కడ కానీ మొత్తం తెలంగాణ వ్యాప్తంలో కూడా మహిళలే చాలా మంది ముందున్నారు. మహిళలు చేయవలసిన పనులు చాలా మంది, కొంతమంది మహిళలు అయితే ట్రాక్టర్లు, ఆటోలు తోలటము, ప్రతి మహిళలు ప్రతి యూనిట్లో ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు కానీ నర్సులు కానీ ప్రతి ఒక్కరు ఎక్కువ మహిళలే ఉన్నారు. మహిళలే బాగా పనిచేస్తూ ముందుకు ముందుకు నడుస్తున్నారు. ఇలాంటి మహిళలందరికీ కూడా ప్రత్యేకంగా అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు ఇంతకుముందు మాజీ ఎమ్మెల్యే మాకు మా ఎమ్మెల్యే గారు కూడా ఒక మహిళనే. మా కౌన్సిలర్లు కూడా ఇరవై ఒక్క ఇరవై నాలుగు వార్డులలో కూడా ఎక్కువ శాతం మహిళలే ఉన్నారు. ఈ రోజు వరకు కూడా మేము టౌన్ కమిటీ నుంచి కూడా వార్డు వైజ్గా కూడా ప్రతి ఒక్క వార్డు నుంచి కూడా మా కౌన్సిలర్లు కూడా ఎవరు కూడా పార్టీ మారటం జరగలేదు, పార్టీ వేరే పార్టీ పోవడం జరగలేదు. మేమందరం అప్పుడు ఎలా ఉన్నాము ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీకే అందరం కదం దొక్కుకొని ముందుకు దేనికైనా కూడా కేసీఆర్ అడుగుజాడల్లో నడవడానికి సిద్ధంగా ఉన్నాం మహిళలము. ఏ ఏ కష్ట సుఖాలను దేనికైనా కూడా ఏదో ఓడిపోయినా కూడా వెనక అడిగేసే అడిగే సమస్య లేదు. దేనికైనా సరే మేము ముందుంటామని మహిళలు అందరము మా ఇల్లందు మండలం నుంచి అందరూ బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మేము అందరం హామీ ఇస్తున్నాము.
ముందుగా ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా దినోత్సవం సందర్భంగా నా తోటి సోదరి వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి మహిళా దినోత్సవం అనగానే మాకు ఒక పండుగ వాతావరణం లాగా ఏర్పడ్డది. మహిళ అంటే ఒక ఆదిశక్తి, పరాశక్తి, ఎన్ని శక్తులు ఉన్నాయో మనకు దేవతలు. ఆ విధంగా మేము మహిళ అంటే ఆ విధంగా కొనసాగుతున్నాం. ఆడది లేనిది లేదు జీవితం లేదు. మరి ఆడదంటే అంత ఆదిశక్తి. ఆడవాళ్ళు వేసుకునే గాజులు కాదు, విష్ణు చక్రాలు అవి. ఆ చక్రం ఏ రోజు వదిలినా కూడా మగవారికి ఇబ్బందులే. మరి అలాంటప్పుడు ఆడదే ఆధారం, ఆడదే జీవితం అన్నప్పుడు మరి అట్లా ఒప్పుకోవాలి ప్రతి వాళ్ళు కూడా. మరి అంతేకాకుండా ఇప్పుడు దేవుళ్ళ పేర్లు కూడా రాధాకృష్ణులు, పార్వతి పరమేశ్వరులు, అట్లా భర్త భార్యల పేర్లు ఎందుకు ముందు పెట్టుకొని కొనసాగుతారు? దేవుళ్ళకి ఆ రోజు తప్పలేదు, ఇప్పుడున్న మగవాళ్ళకు కూడా తప్పదు. కాబట్టి ఎప్పుడైనా భార్యను ఏ ఇంట్లో అయినా పూజింపజేస్తారో ఆ ఇల్లు ఎప్పుడు కలకలలాడతారు. ఎప్పుడు ఆడదాన్ని ఉసురు పోసుకుంటారో ఆ ఇల్లు ఎప్పుడు సర్వనాశనానికే గురవుతారు. ఆ భార్యను చెప్పాలంటే, ఆ భార్య గురించి భర్త గురించి చెప్పాలంటే ఆ భార్యనే విని మనం వినియోగించుకోవచ్చు. అరే ఫలానా ఆడది ఎంత వినయంగా ఉన్నదిరా, శబాస్ ఫలానా భార్య అని చెప్తాను. అలా అలాంటి ఆడదానికి అన్ని అర్హతలు ఉన్నది. కాబట్టి ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.